విజయం ఒక గమ్యం కాదు, ఒక అనంత యాత్ర. ఈనాడు 50 ఏళ్ల మజిలీ కూడా అంతే. కళింగాంధ్రలో పుట్టి తెలుగువారి మేలుకొలుపైంది. అంచనాలు లేకుండా సంచలనాలు సృష్టిస్తూ జైత్రయాత్ర సాగిస్తోంది. ఉర్దూ ప్రాబల్యం అధికంగా ఉన్న చోట రెండో తెలుగు ఎడిషన్ ప్రారంభించడం ఏడాది వయసులోనే ఈనాడు చేసిన సాహసం. ఆ తర్వాత తెలుగు నేల నలుగు చెరుగులా వేళ్లూనుకోవడం, రాష్ట్రం దాటి తెలుగువారు ఎక్కడుంటే అక్కడి వరకు వెళ్లడం అసామాన్య విజయం. ఏ పత్రికకు లేని బలం, బలగం ఈనాడు సొంతం. అందుకే సర్క్యులేషన్లో ఈనాడుది ఎవరూ అందుకోలేని అగ్రపీఠం.
విశాఖలో ఈనాడు ఎడిషన్ ప్రారంభించడానికి ఒక వారం ముందు సీతమ్మధారలోని ప్రెస్ ఆవరణలో సిబ్బందిని సమావేశపరిచారు రామోజీరావు. ఈనాడు భవిష్యత్తుపై మీ దగ్గరున్న ప్రణాళికలేంటి అని అడిగారు. అసలు ప్రారంభమే కాలేదు, భవిష్యత్ అంటారేంటి అని అందరూ తెల్లమొహాలు వేశారు. అయితే నేనే చెప్తాను అంటూ రామోజీరావు ఓ థియరీ చెప్పారు. తెలుగు చదవగలిగి పత్రిక కొనగలిగిన వారు 1974 నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జనాభా కోటి మంది. తెలుగునాట అప్పటి తెలుగుదిన పత్రికలన్నింటి సర్క్యులేషన్ కలిపినా 2 లక్షలే. వాళ్లు ఈనాడు పత్రిక కొనకపోయినా పర్వాలేదు, 90 లక్షల మందికి చేరువవ్వడమే మన లక్ష్యం అన్నారు రామోజీరావు. ఈనాడును ఉత్తరాంధ్రకే పరిమితం చేయబోనని, అంచెలంచెలుగా తెలుగునేల నలుమూలలకు తీసుకెళ్తానని విస్పష్టంగా చెప్పారు. ఆ సమయంలో దానిని అందరూ తేలిగ్గా తీసుకున్నారు. 16 నెలలు గడిచాక గాని సిబ్బందికి అర్థం కాలేదు రామోజీరావు ఎంత సీరియస్గా ఆ విషయాన్ని తీసుకున్నారు. విశాఖలో ఈనాడుకు లభించిన ఆదరణ ఆయనలో మరింత ఉత్సాహం పెంచింది. 1975 డిసెంబర్ 17వ తేదీన హైదరాబాదులోనూ ఈనాడు ఉదయించింది. నాటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు, నాటి high court chief justice Avula Sambasivarao, Telugu ధృవతారలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల సమక్షంలో హైదరాబాద్ ఎడిషన్ ప్రారంభమైంది. హైదరాబాదు నుంచి ఈనాడు ఎడిషన్ ప్రారంభిస్తుంటే అప్పట్లో అంతా వింతగా చూశారు. హైదరాబాద్ అప్పటి ఉమ్మడి రాజధాని అయినప్పటికీ తెలుగు పత్రికల అనధికారిక రాజధానిగా విజయవాడ ఉండడమే దానికి కారణం. 50 ఏళ్ల క్రితం హైదరాబాదులో తెలుగు అరుదుగా కనపడేది, వినపడేది. తెలుగు మాట్లాడేవారు, చదివేవారు ఆ రోజుల్లో తక్కువ. అలాంటి ప్రతికూల పరిస్థితుల్లో హైదరాబాదులో తెలుగు ఎడిషన్ ప్రారంభించేందుకు ఎవ్వరూ సాహసించలేదు. సవాళ్ల సవారీ చేసే రామోజీరావు మాత్రం రెండో ఎడిషన్ లాంచింగ్కి హైదరాబాదునే ఎంచుకున్నారు. భాగ్యనగరంలో ఈనాడును పాఠకులకు చేరువ చేసేందుకు సరికొత్త వ్యూహాలు రచించారు. వార్తలు మిఠాయిల్లాంటివే. వార్తాపత్రిక పఠనం ఓ పాజిటివ్ వ్యసనం. ముందు రుచి చూపించాలి, క్రమంగా అలవాటు చేయాలి. తొలి రోజుల్లో ఈనాడు ఇదే ఫార్ములా పాటించింది. హైదరాబాదులో తెలుగు చదివేవారు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డవారు ఎక్కడెక్కడ నివసిస్తున్నారో తెలుసుకోవడానికి ఓ సర్వే చేశారు. కొద్ది నెలల పాటు నగరమంతా జల్లెడపట్టి సుమారు 50,000 చిరునామాలతో ఓ జాబితా రూపొందించారు. ఆ చిరునామాలకు వెళ్లి ఈనాడు ప్రతినిధులు హైదరాబాదులో కొత్త పత్రిక ప్రారంభిస్తున్నట్టు చెప్పారు. ఒక వారం పాటు ఉచితంగా అందిస్తాం, మీకు నచ్చితే పత్రిక చందాదారులుగా చేరండి, వద్దనుకుంటే మాకేమీ చెల్లించాల్సిన అవసరం లేదని వినమ్రంగా చెప్పారు. ఆ ప్రయత్నం సూపర్ హిట్ అయింది. వారం రోజులు ఉచితంగా పత్రిక వేస్తే 20,000 మంది ఈనాడు చందాదారులుగా చేరారు. నాటికి రాష్ట్రంలో నంబర్ 1గా ఉన్న ఆంధ్రప్రభ సర్క్యులేషన్ హైదరాబాదులో 5,000 లోపే. అలాంటిది ఈనాడు మాత్రం హైదరాబాద్ ఎడిషన్ 20,000 ప్రారంభ సర్క్యులేషన్తో రికార్డు సృష్టించింది. సూర్యోదయం కాకముందే పత్రికను పాఠకుల చేతిలో పెట్టాలనేది రామోజీరావు సంకల్పం. దానిని హైదరాబాదులో మరింత పకడ్బందీగా అమలు చేసింది ఈనాడు. పత్రిక ప్రారంభానికి 3 నెలల కంటే ముందే 100 మంది డిస్ట్రిబ్యూషన్ బాయ్స్ని ఉద్యోగంలో చేర్చుకున్నారు. రోజూ తెల్లవారుజామున 3 గంటలకు ఆఫీసుకు రావడం, 6 గంటలకు వెళ్లిపోవడం వారి పని. సహజంగా ఎవరైనా పనిచేయకుండా జీతమెందుకివ్వడం, పత్రిక ప్రారంభమయ్యాక చేర్చుకుందాం అనుకుంటారు. కానీ రామోజీరావు అలా కాదు. డిస్ట్రిబ్యూషన్ బాయ్స్కి ఉదయమే లేవటం, సమయానికి ఆఫీసుకు రావడం, పత్రికను చందాదారుల వద్దకు చేర్చడాన్ని అలవాటు చేసేందుకు వారికి 3 నెలల జీతాలు చెల్లించారు. అందుకే ఈనాడు హైదరాబాద్ ఎడిషన్ ఎంట్రీ అదిరిపోయింది. విశాఖలో ఈనాడు ప్రారంభ సర్క్యులేషన్ 4,500 కాపీలైతే హైదరాబాదులో ప్రారంభమయ్యే నాటికి ఆ సంఖ్య 12,892కు పెరిగింది. హైదరాబాద్ ఎడిషన్తో ఆ సర్క్యులేషన్ 48,339కి దూసుకెళ్లింది. ఏజెన్సీల సంఖ్య కూడా 122 నుంచి 313కు పెరిగింది. రాజధానిలో ఈనాడు ప్రచురణ ప్రారంభించడం ఈనాడుకు బాగా కలిసొచ్చింది. వార్తా సేకరణ యంత్రాంగం పటిష్టమై వార్తల నాణ్యత పెరిగింది. పరిశోధనాత్మక జర్నలిజాన్ని అందిపుచ్చుకుంది. ప్రభుత్వాల అవినీతిని వెలికితీస్తూ సంచలనాలు సృష్టించింది. క్రమంగా పాఠకాదరణ చూరగొంటోన్న ఈనాడును వినూత్న ప్రచార శైలితో తెలుగు లోగిళ్లకు చేర్చారు రామోజీరావు. రామోజీరావుని చాలామంది మార్కెటింగ్ మాంత్రికుడిగా అభివర్ణిస్తారు. ఆయన దృష్టిలో మార్కెటింగ్ అంటే తిమ్మిని బమ్మిని చేయడం కాదు, అబద్ధాలకు అందమైన ముసుగేసి పత్రికల్ని అమ్మేసుకోవడమూ కాదు. మనమిచ్చే వస్తువు నాణ్యమైనదైతే వినియోగదారుణ్ణి ఒప్పించడం అంత కష్టమేమీ కాదు అన్నది రామోజీరావు నమ్మిన సూత్రం. ఆ నమ్మకంతోనే మార్కెటింగ్ సిబ్బందిని ఈనాడు రాయబారులుగా ప్రకటించారు ఆయన. గడప గడపకు పంపారు. ప్రజలు కూడా ఈనాడు ప్రతినిధుల్ని తమవారిగానే గౌరవించారు. ఫలహారాలు పెట్టి మరీ పత్రికకు చందాలు కట్టారు. పత్రికలో మార్పులు చేర్పులు సూచించారు. అలా రాజధానిలో బలంగా పాగా వేసింది ఈనాడు. జంట నగరాల్లో వేళ్లూనుకున్న ఈనాడు తన మూడో అడుగు విజయవాడలో మోపింది. 1978 మేడే రోజున విజయవాడ ఎడిషన్ అప్పటి గవర్నర్ శారదా ముఖర్జీ చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభమైంది. అప్పటి వరకు రాష్ట్రంలో 3 కేంద్రాల నుంచి ప్రచురితమవుతోన్న పత్రికే లేదు. ఆ ఘనత సాధించడం ఈనాడు వ్యాప్తికి బాగా కలిసొచ్చింది. విజయవాడ ఎడిషన్ ప్రారంభంతోనే సర్క్యులేషన్లో 1,00,000 మైలురాయిని అధిగమించింది. అప్పటి వరకు ఎక్కువ సంచికలమ్మే ఆంధ్రప్రభను వెనక్కి నెట్టేసి అగ్రగామి తెలుగు దినపత్రిక స్థానాన్ని ఈనాడు కైవసం చేసుకుంది. 46 ఏళ్లుగా ఈనాడే నంబర్ 1.
విజయవాడని అప్పట్లో వార్తాపత్రికల రాజధాని అనేవారు. అలాంటి చోట కొత్తగా వస్తున్న ఈనాడును ప్రగతి పదంలో నిలిపేందుకు చైర్మన్ గారు 1970 జనాభా లెక్కలను తీసుకుని అందులో 2000 పైగా జనాభా ఉన్న ఊళ్ళన్నీ మార్క్ చేశారు. మళ్ళీ ఆ ఊళ్ళల్లో చదువుకున్న మగవాళ్ల సంఖ్య తీసుకుని అందులో కనీసం 10% మంది ఈనాడు పాఠకులుగా ఉండాలని టార్గెట్ ఫిక్స్ చేశారు. ఇక అప్పటికే వేరే పత్రికలకు ఏజెంట్లుగా ఉన్నవారిని కాకుండా ప్రతి ఊళ్ళో టీచర్, పోస్ట్ మాస్టర్, కిరాణా షాప్ ఓనర్ ఇలా అందరికీ తెలిసి గౌరవ మర్యాదలు కలిగిన వారినే మన ఏజెంట్లుగా నియమించాలన్న నియమాన్ని పెట్టారు. తర్వాత కాలంలో ఇది వేలాది మంది కుటుంబాలకి ఉపాధిగా మారింది.
లేట్ నైట్ వార్తలు కూడా పాఠకులకు అందించాలన్నది రామోజీరావు ఆశయం. ప్రచురణ కేంద్రాలు జిల్లాలకు విస్తరిస్తేనే అది సాధ్యమని నమ్మారు ఆయన. ఆ దిశగానే జిల్లాల వారీగా ముద్రణకు శ్రీకారం చుట్టారు. తిరుపతిలో 4వ యూనిట్ ప్రారంభించి రాయలసీమలో ఈనాడు జెండా ఎగురవేశారు. 1981 వరకు విజయవాడ, హైదరాబాదులో పత్రికలు ముద్రించి రాయలసీమ ప్రాంతానికి పంపేవారు. 1982 జూన్ 20వ తేదీన తిరుపతి నుంచి ముద్రణ మొదలుపెట్టి తాజా వార్తల్ని ఎప్పటికప్పుడు పాఠకులకు అందించింది ఈనాడు. తిరుపతి యూనిట్ ప్రారంభోత్సవానికి ముందు ఈనాడు మరో కొత్త ప్రచార సరళితో పాఠకుల్లోకి వెళ్ళింది. ప్రజాస్వామ్యానికి ఈనాడు పహారా కాస్తుంది అనే సందేశాన్ని నూతన్ ప్రసాద్, రమాప్రభ వంటి నటీనటులతో బుర్రకథ ద్వారా చెప్పించింది. ఆ ప్రయత్నం 1991 ఫిబ్రవరి 24న అనంతపురం యూనిట్ ప్రారంభోత్సవాన్ని సులభం చేసింది. తెలంగాణ ప్రాంతంలో కరీంనగర్ నుంచి ఈనాడు జెండా ఎగిరింది. 1992 వరకు తెలంగాణలో హైదరాబాద్ మినహా మరెక్కడా పత్రికలు ప్రచురితమయ్యేవి కావు. హైదరాబాదులో 8-9 గంటల వరకు అందే వార్తలతో ముద్రితమయ్యే దినపత్రికలే తెలంగాణ ప్రాంతాలకు సరఫరా అయ్యేవి. ఉత్తర తెలంగాణలో ఈ ఆవశ్యకతను గుర్తించిన ఈనాడు 1992 మార్చి 30న తెలుగువారి ఆరో ప్రాణంగా కరీంనగర్ ఎడిషన్ను ప్రారంభించింది. నక్సలైట్ల కార్యకలాపాలతో అట్టుడుగుతోన్న ఉత్తర తెలంగాణలో పత్రిక ప్రచురణ ఏమిటా అని అందరూ ఆశ్చర్యపోయారు. కాని ప్రజాగొంతుకైన ఈనాడు నిర్భయంగా అడుగుపెట్టింది. నక్సల్స్ విధ్వంసంతో కొన్నిసార్లు కమ్యూనికేషన్ల వ్యవస్థలు దెబ్బతిన్నా ప్రచురణ కష్టమైందే కాని పత్రిక మాత్రం ఆగలేదు. 1992 సెప్టెంబర్ 24న రాజమహేంద్రవరం ఎడిషన్ మొదలయ్యింది. 8వ ఎడిషన్ని సూర్యాపేటలో ప్రారంభించింది. తెలంగాణ ప్రజలకు మరింత చేరువయ్యింది. అదే ఏడాది అంటే 1996 ఏప్రిల్ 7న గుంటూరు ఎడిషన్ లాంచ్ చేసింది. 1997 మార్చి 19న నెల్లూరులో అడుగుపెట్టింది. 1999 ఆగస్టు 28న కర్నూలు, శ్రీకాకుళంలో, 2000 సంవత్సరం జనవరి 17న వరంగల్, కడప, తాడేపల్లిగూడెంలో ఈనాడు జెండా పాతింది. అలా ఊహకందని వేగంతో దూసుకెళుతోన్న ఈనాడు 2002లో జెట్ స్పీడ్ను అందుకుంది. 2002 జూన్ 30వ తేదీన ఒకే రోజు 7 యూనిట్లు ప్రారంభించి కొత్త ఒరవడి సృష్టించింది. ఒంగోలు, ఖమ్మం, నిజామాబాద్, మహబూబ్ నగర్తో పాటు పొరుగు రాష్ట్రాల్లోని తెలుగువారి వార్తాదాహాన్ని తీరుస్తూ కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర రాజధానుల్లోనూ కొత్త ఎడిషన్లు ఆవిర్భవించాయి. 2002 సెప్టెంబర్ 11న రామోజీరావు తొలి కలల నగరం ఢిల్లీ ఎడిషన్ని ప్రారంభించారు. మొత్తం 23 ఎడిషన్లతో తెలుగునాట అంచెలంచెలుగా విస్తరించడమే కాదు, తెలుగువాళ్లు ఎక్కడుంటే అక్కడ వేళ్లూనుకుంది ఈనాడు. ఈనాడు సర్క్యులేషన్ వ్యూహం పత్రికా ప్రపంచానికే ఒక సక్సెస్ స్టోరీ. ఎక్కడైనా ఓ పత్రిక ఎండి వీధిలో నిలబడి పత్రిక నమ్మిన సందర్భాలున్నాయా? ఈనాడు విషయంలోనే అది జరిగింది. విశాఖలో ఈనాడు ప్రారంభించిన తొలినాళ్లలో అప్పటి రాష్ట్రపతి మరణించిన సందర్భంగా ప్రత్యేక సంచిక వేశారు. పేపర్ బాయ్స్తో పాటే అప్పటి ఎండి రామ్మోహన్ రావు రోడ్డుపైకి వెళ్లారు. పేపర్ బాయ్స్ అందరూ చేతిలో పత్రికలు పట్టుకుని గమ్మున నిలబడితే ఆ పక్కనే ఉన్న రామ్మోహన్ రావు రాష్ట్రపతి మరణించిన సందర్భంగా ప్రత్యేక ఎడిషన్ అంటూ అరవడం మొదలుపెట్టారు. వెంటనే బాయ్స్ కూడా అందుకున్నారు. అలా పత్రిక సర్క్యులేషన్ పెంచడంలో ఈనాడు అనుసరించిన వ్యూహాలు ఎన్నో. ఇతర పత్రికలకు మార్గనిర్దేశం చేశాయి అవన్నీ. చందాదారుల్ని చేర్పించుకోవడం కోసమే మార్గదర్శి మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సొంత వ్యవస్థను సృష్టించుకున్న మొదటి పత్రిక ఈనాడే. దానివల్లే వరదలొచ్చినా ఉపద్రవాలొచ్చినా ఈనాడు ఉషోదయం ఏనాడూ ఆగలేదు. 1977లో దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు ఖర్చుకు వెనకాడకుండా పత్రికను పంపిణీ చేశారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో హెలికాప్టర్ ద్వారా పత్రికను పాఠకులకందించిన అనితర సాధ్యమైన సాహస ఘట్టాలు ఈనాడుకే సాధ్యం. తిరుపతి యూనిట్ నుంచి గుంటూరు, ప్రకాశం జిల్లాలకు, విశాఖ నుంచి గోదావరి జిల్లాలకు, హైదరాబాదు నుంచి కృష్ణా, ఖమ్మం జిల్లాలకు పేపర్ పంపిణీ చేశారు. ఈనాడు ఉద్యోగులు కూడా ఆనాడు సైనికుల్లా పేపర్ బండిల్స్ భుజానికెత్తుకుని బట్వాడా చేశారు. కష్ట సమయాల్లో అలాంటి తెగువ చూపే సిబ్బంది, ఏజెంట్లు, విలేకరులతో ఈనాడును ఓ పటిష్ట వ్యవస్థగా తీర్చిదిద్దారు రామోజీరావు. సూర్యోదయం తరువాత ఈనాడు పేపర్ బాయ్ వీధుల్లో కనిపించకూడదు అని గిరిగీశారు రామోజీరావు. అందులో భాగంగా వేళ్లూనుకుందే ఊరూరా సొంత ఏజెంట్లు, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ. ఆ రోజుల్లో జిల్లాల్లో కేవలం ప్రధాన పట్టణాల్లో మాత్రమే ఇతర పత్రికలకు ఏజెంట్లుండేవారు. పత్రిక కావాలి అంటే విక్రయ కేంద్రాలకు వెళ్లి తెచ్చుకోవాల్సిందే. పల్లెలకు రైళ్లు, బస్సుల్లో పంపాలి. మన పత్రిక ఎలా, ఎప్పుడు, ఎక్కడికి చేరాలో మన చేతుల్లో ఉండాలన్నది రామోజీరావు నిశ్చిత అభిప్రాయం. అప్పుడు మొదలయిందే ప్రైవేట్ టాక్సీ ప్రయోగం.
పేపర్ పంపిణీకి కూడా అంతకుముందు ఎప్పుడూ లేని విధానాలు ఎంచుకున్నారు. మిగిలిన పేపర్లన్నీ ఆర్టీసీ బస్సులు, రైళ్ల ద్వారా పేపర్ పంపుతుంటే ఈనాడు మాత్రం సొంతంగా కార్లు, వ్యాన్లు పెట్టి చిట్ట చివరి గ్రామానికి కూడా తెల్లవారక ముందే చేరేలా ఖచ్చితమైన ప్లాన్ అమలు చేశారు. తుఫాన్లు, భారీ వర్షాలు బీభత్సాలు సృష్టించిన సూర్యోదయంలోపు ఈనాడు ప్రతి ఇంటి ముంగిట్లో ప్రత్యక్షమయ్యేది. వాళ్ళు పేపర్ కొనాలంటే ముందు ప్రచారం కావాలి. అప్పటికే ఉన్న పేపర్లు ఈనాడు ప్రకటన వేయవని ఆయన ముందే ఊహించారు. అందుకే ఈనాడు ప్రత్యేకతను వివరిస్తూ రోజుకొక కరపత్రం ఇంటింటికి వేయించారు. చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రచారం వచ్చేలా ఓ సరికొత్త విధానాన్ని కూడా ప్రవేశపెట్టారు ఆయన. దేశంలోనే తొలిసారిగా రిక్షాల వెనుక ఉషోదయం మేలుకొలుపు ఈనాడు అని సైన్ బోర్డులు పెట్టించారు.
అలాగే 10th inter చదివిన కుర్రాళ్ళని సేల్స్ ప్రమోటర్స్గా పెట్టి ఇంటింటికి వెళ్ళి ఇంటిల్లిపాదికి ఈనాడు ఎలా ఉపయోగమో వివరించే ఏర్పాటు చేశారు.
ఏ పత్రికకు సాధ్యం కాని డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థతో పాటు ఆర్థిక క్రమశిక్షణ కూడా ఈనాడు లార్జెస్ట్ సర్క్యులేషన్కి రక్షణ కవచం.
చైర్మన్ గారు మొదటి నుంచి కూడా నాకు ఆయనతో 40 సంవత్సరాల అనుబంధం ఉంది. ఆయన మొదటి నుంచి కూడా ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం ప్రతి ఆర్గనైజేషన్కి. క్రమశిక్షణే మనకి విజయానికి దారి చూపిస్తుందని ఆయన ఎన్నోసార్లు చెబుతూ ఉండేవాళ్ళు. ఈ సందర్భంగా చైర్మన్ గారు మన మధ్య లేకపోవడం అనేది లోటుగా అనిపిస్తుంది. అయినప్పటికీ చైర్మన్ గారు మనందరికి సూచించిన బాధ్యతల వీలునామాను మరొకసారి జ్ఞప్తికి తెచ్చుకొని చైర్మన్ గారు మొదలుపెట్టిన ఈ యజ్ఞాన్ని మనందరం మరింత ముందుకు తీసుకెళ్లి ఈనాడిని మరింత ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలని నేను అభిలషిస్తున్నాను.
ఈనాడులో నా ప్రస్థానం 43 ఏళ్ళు. తెలుగు జర్నలిజంలో కొత్త ఒరవడి కానీ, సమాచార సేకరణలో కానీ, డిస్ట్రిబ్యూషన్లో కానీ ఈనాడు చేసిన ప్రయోగాలు ప్రజల మెప్పుని పొందాయి. I'm very proud to be part of this glorious journey under the inspiring leadership of Shri Ramoji Rao. Media రంగంలో ఎన్నో డైనమిక్ చేంజెస్ వస్తున్నాయి. మారుతున్న రీడింగ్ హ్యాబిట్స్ని దృష్టిలో పెట్టుకుని ముందు తరాలకు కూడా పేపరు ఆసక్తికరంగా ఉండాలన్న ఆశయంతో కొత్త ప్రయోగాలు, కొత్త మార్పులతో ఈనాడుని మరింత ఆసక్తికరంగా రూపొందించాలని మా టీం అంతా కృషి చేస్తున్నారు.
ఈనాడు విస్తరణతో పాటే సర్క్యులేషన్లో కూడా దూసుకెళ్లింది. ప్రాంతీయ పత్రికగా ప్రారంభమై జాతీయ స్థాయిలో తెలుగువారి కీర్తిని రెపరెపలాడిస్తోంది. 1974లో ఈనాడు ప్రారంభ సర్క్యులేషన్ 4500. అప్పుడు ఏజెన్సీలు 32. ఈ 50 ఏళ్ల ప్రస్థానంలో 21 కేంద్రాల ద్వారా ప్రచురితమవుతోన్న ఈనాడు 11,000 ఏజెన్సీలతో 13 లక్షలకు పైగా కాపీలతో the largest Telugu డైలీగా వెలుగొందుతోంది. సర్క్యులేషన్లో ఈనాడు ఎవ్వరికీ అందనంత ఎత్తులో శిఖరాగ్రంపై స్థిరపడింది.